హలో గైస్, మేమైతే ఈరోజు స్మాల్ లైబ్రరీ ఓపెన్ చేసాము ఊరికే ఫన్ కోసమే. ఒకసారి మన అందరం కలిసి రిబ్బన్ కట్ చేద్దాం.
కట్ చేద్దాం.
ఇదిగోండి, ఇదంతా లైబ్రరీ.
ఇదంతా లైబ్రరీ ఫ్రెండ్స్. ఇక్కడ వింపీకిడ్ లైబ్రరీ మోర్ ఐటమ్స్ అని రాసాం. ఇక్కడ బొమ్మలు ఉంటాయి. అలాగే ఇక్కడ బుక్స్.
అంటే ఇవన్నీ సక్సెస్ బుక్స్ గైస్, అంటే వాల్యుబుల్ బుక్స్ ఇక్కడ పెట్టాం.
ఇక్కడ వింపీ కిడ్ బుక్స్ అన్నమాట.
ఇదంతా నాకు సెట్లో వచ్చింది guys. లేకపోతే
రీసెంట్గానే మేము ఈ బై చేసాం అనమాట. నిన్ననే వచ్చింది.
ఏమున్నాయి వింపీ కిడ్లో మోక్ష?
Dog Days, Rodrick Rules, No Brainer, Getaway, The Long Haul, The Last Straw, Hard Luck, Cabin Fever, Old School, Double Down, The Ugly Truth, The Deep End and The Cheese Touch.
ఇన్ని బుక్స్ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్.
మీ లైబ్రరీకి ఎవరైనా రావచ్చా?
ఎవరైనా రావచ్చు ఫ్రెండ్స్. అలాగే బుక్స్ కొని చదువుకుంటారు.
కాంటే కొనొచ్చు, లేకపోతే ఇక్కడ ఫ్రీ ట్రయల్కి చదువుకోవచ్చు.
లేక ఫ్రీగా.